వర్షాలు సకాలంలో కురవాలని వరుణ దేవుడికి పూజలు చేశారు. సంగారెడ్డి జిల్లా అనంతసాగర్ హనుమాన్ మందిర్ నుండి భజన కీర్తనలతో కలశాలతో 11 మంది 11 కలశాలతో 11 ఊర్ల హనుమాన్ మందిర్ తిరుగుతూ అనంతసాగర్ నుండి స్టార్ట్ చేసి 11 గ్రామాలు తిరిగి అనంతసాగర్ పూజలు చేశారు. హనుమాన్ వరుణదేవుడు సకాలంలో వర్షాలు కురిపించాలని దేవునికి పూజలు చేసి మొక్కుకున్నారు.
నువ్వెందుకు నిలబడుతున్నావు? మళ్ళీ లోపల వాళ్ళు తీసుకోరేమా? నువ్వేమంది ఇస్తావు? లోపల వాళ్ళు తీసుకుంటారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!